నా సమయం చాలా తక్కువగా ఉంది మాట్లాడే స్ఫూర్తిని అందించాయి ఇదో అపూర్వమైన విషయం వ్యాప్తి చేస్తూ మత కల్లో అన్ని రకాల సామాజిక ఆర్థిక అశుభార్తలపై పోరాడడానికి నా మళ్ళీ కొత్త శక్తిని పొందుదాం హిందుతో ఫాసిజాన్ని ఎదుర్కొనే సంకల్పాన్ని మరింత పొదలు పెట్టుకుందాం

హక్కుల నేత సామాజిక ఉద్యమకారు భారత నాస్తిక సమాజం సైంటిఫిక్ స్టూడెంట్ సంస్థల వ్యవస్థాపకుడు ఆర్టీ జయపాల్ గారు ప్రథమ వర్ధిక స్థాపన జరుపుకుంటున్నాం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో భారతనాస్తిక సమాజాన్ని స్థాపించిన జయపాల్ గారు గత యాభై రెండు సంవత్సరాలుగా దేశమంతా మత మూల విశ్వాసాలకు వ్యతిరేకంగా సామాజిక చైతన్యానికి అణచివేతలకు వ్యతిరేకంగా పనిచేసిన మహాబేరాజు ఆయన కృషిని గుర్తించి అంతర్జాతీయంగా పెన్ ఆఫ్ బ్రేమ్మైన్స్ అవార్డుతో సత్కరించడం జరిగింది అదేవిధంగా తమిళనాడు తమిళనాట పెర్ రామ్ రామస్వామి నేర్కొనేటువంటి మహా సామాజిక నాయకుడు అతని పేరు మీద పెరియార్ అవార్డును కూడా గౌరవించడం జరిగింది ఆ మహనీయుని ఆలోచనలు స్ఫూర్తిని పుడిపుచ్చుకొని అతని లక్ష్యాలను మరింత ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రథమ పద్ధతి జరుపుకుంటున్నాను ప్రధానంగా ప్రజలలో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ ప్రకారం ప్రతి మనిషి సామాజిక చైతన్యంతో పాటు శాస్త్రీయ దృక్పథాన్ని కలిగి ఉండడం అన్నది భారత రాజ్యాంగం మనకి కల్పించిన ప్రాథమిక హక్కు ఆ హక్కు పరిరక్షణకై మేము మరింత ముందుగా కృషి చేస్తామని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నాము అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో మూఢ నమ్మకాల నిర్మూలన చట్టం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు